జిల్లాలో మనకి మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఎనిమిది గంటలకు ఇవాళ మొదలైంది. అన్ని మున్సిపాలిటీల్లో మనకి మధిర, సత్తుపల్లి, కల్లూరు, ఎదులాపురం, వైరాలు కూడా ఆ, ఎనిమిది గంటలకి ప్రక్రియ మొదలైంది. అక్కడ మన కౌంటింగ్ ఏజెంట్లు, సూపర్వైజర్ల సమక్షంలో ఏ వార్డుకి ఏ మున్సిపాలిటీకి అవసరమైనటువంటి టేబుల్స్ మనం ఏర్పాటు చేసినాము. ప్రతి మున్సిపాలిటీలో కూడా రెండు రౌండ్స్ జరుగుతాయి. సో ఇప్పుడు ఎదులాపురం మన మున్సిపాలిటీకి వస్తే మనకి ముప్పై ఒక వార్డులు ఉన్నాయి. సో పదిహేను పదహారు చొప్పున రెండు రౌండ్లలో మనకి ఫలితాలని వెలువడిస్తాము. ఇవన్నీ కూడా మీడియాకి కూడా మనం అందించడానికి ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేసినాము. సో ఇదన్నీ కూడా ఆ, మన కౌంటింగ్ ఏజెంట్స్, అదేవిధంగా పొలిటికల్ పార్టీ నుంచి కూడా ఎలక్షన్ ఏజెంట్స్ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇవ్వడం జరిగింది. వారి సమక్షంలో అత్యంత పారదర్శకంగా మనము సీసీ కెమెరా పర్యవేక్షణలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది చేపడతా ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతము పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కౌంటింగ్ జరుగుతూ ఉన్నది. ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా సజావుగా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుంది.
కౌంటింగ్ వివరాలు తెలియజేస్తున్నారు.
సో ఎప్పటికప్పుడు అయినది అయినట్టు రిజల్ట్ కూడా మీకు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏ మున్సిపాలిటీలో మొదటగా ఫలితం వచ్చే అవకాశం ఉంది? ఒక అంచనా.
అంటే అది డిపెండ్ మనకి నెంబర్ ఆఫ్ ఓట్స్ బట్టి, అక్కడ కౌంటింగ్ ఏజెంట్ బట్టి. సో ఏది మున్సిపల్ బట్ అయినది అయినట్టు మీకు అనేది అందించడం జరుగుతుంది.
అంటే ఒక ఒక రౌండ్కి ఎంత అంచనా ఫలితం మనకు రావడానికి మొదటి రౌండ్?
అంటే మీకు ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మనకి ఇంకొక వన్ అవర్లో కంప్లీట్ అవుతుంది పోస్టల్ బ్యాలెట్. దాని తర్వాత ఒక రౌండ్కి maybe one and half hour, two hours అట్లా పడుతుంది.
ఎన్ని పోస్టల్ బ్యాలెట్ సార్ మొత్తం జిల్లాలో?
రైట్. మనకి జిల్లా మొత్తం మీద కూడా four fifty six votes postal ballot నమోదైనవి. అవన్నీ కూడా పోలింగ్ ఎక్కడ ఏ మున్సిపాలిటీలో కంప్లీట్ ఫస్ట్ రౌండ్లో ఇంకొక వన్ అవర్లో పోస్టల్ బ్యాలెట్ వెలువడుతుంది.
రిజల్ట్.